నెల్లూరు మాగుంట లేఅవుట్ లంబోదర గణేష్ సెంటర్లో కని విని ఎరగని రీతిలో వినాయక చవితి ఉత్సవాలు ఉంటాయని ఉత్సవ కమిటీ నిర్వాహకులు మదన్ మోహన్ రెడ్డి తెలిపారు. అద్భుతంగా ఏర్పాటు చేసిన సెట్టింగు అందరినీ ఆకర్షిస్తూ ఉంది. అందరినీ అబ్బరపరిచే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలిపారు. నిమజ్జనం రోజు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన కళా బృందాలచే సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి గణేష్ నిమజ్జన కార్యక్రమం జరుగుతుందని మదన్ మోహన్ రెడ్డి తెలిపారు.
నగరంలో మొట్టమొదటిసారిగా మాగుంట లేఅవుట్ ఏదైతే బెజవాడ గోపాలరెడ్డి బొమ్మ ఎదురుగా ఉన్నటువంటి సిక్స్టీ ఫీట్ రోడ్లో లంబోదర గణేష్ ఉత్సవ సమితి మొట్టమొదటిసారిగా వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. వినాయక చవితి ఉత్సవాలు ఐదు రోజుల పాటు ఏడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పెద్ద ఎత్తున భారీ వ్యయంతో ఇటు నెల్లూరు నగరంలోనే ఎవరు చేయని విధంగా ఒక భారీ సెట్టింగ్ ఏదైతే తమిళనాడులోని తంజావూరు సెట్టింగ్ని ఏర్పాటు చేసి లోపల వినాయకుని షడ్భుజ వినాయకుడిని ఏర్పాటు చేసి దశావతారాల సెట్టింగ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఉదయం ఎనిమిది గంటలకి వినాయకుడిని తాత్కాలిక విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం. రేపు సాయంత్రం ఆరు గంటలకు నూట ఎనిమిది జంటలతో ప్రత్యేకమైనటువంటి ఒక పూజా కార్యక్రమం. తొమ్మిదవ తేదీ ఉదయం గరిక పూజ, తొమ్మిదవ తేదీ సాయంత్రం హైదరాబాద్ సినీ కళాకారుల చేత పాట కచేరీ. దానికి గెస్ట్లుగా Bigg Boss six finalist Adireddy గారు, అదేవిధంగా రీతు చౌదరి, అదేవిధంగా సుప్రీతా నాయుడు, అదేవిధంగా మరికొంతమంది సినీ నా కళాకారులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తారు. అదే రోజు మా లంబోదర గణేష్ ఉత్సవ సమితి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గణేష్ లడ్డు వేలంపాట కూడా తీసుకోవడం జరిగింది. లడ్డు వేలంపాట కూడా ఉంటుంది. అదేవిధంగా తొమ్మిదవ తేదీ ఉదయం పూజా కార్యక్రమాలు, సాయంత్రం రెండు వేల టన్ అంటే రెండు వేల కేజీల పూలతో రెండు టన్నుల పూలతో పుష్పాలంకరణ దేవుడికి ఎంతమంది భక్తులు వచ్చినా భక్తులందరి చేత కూడా పూలాభిషేకం దేవుడికి. నాలుగో తేదీ మధ్యాహ్నం విద్యా గణపతిని ఏర్పాటు చేసి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఐదు వేల మంది విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, పలకాలు పలకలు అన్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అదే రోజు మధ్యాహ్నం ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం. అదేవిధంగా అదే రోజు సాయంత్రం నాలుగో రోజు సాయంత్రం నాలుగు గంటలకి గుర్రాల మధ్యలో వినూత్నంగా ఉట్టి మహోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. అదేవిధంగా ఐదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి తాత్కాలికంగా వినాయకుని కదిలించి మన పూజా కార్యక్రమాలు చేసి మధ్యాహ్నం మూడు గంటలకు హైదరాబాద్ తలదన్నే విధంగా పదిహేను రకాల ఈవెంట్స్తో హైదరాబాద్ డీజే, బెజవాడ బ్యాండు, అదేవిధంగా రాజస్థాన్ ఒడుగులు, రాజస్థాన్ ఒంటెలు, ఒకటి కాదు పదిహేను రకాల రెండు కిలోమీటర్ల మేర నగరంలో సుంద పగలపూట అందరూ కూడా ఆహ్లాదకరమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి వినాయకుడిని నెల్లూరు నగరం అంతా ఉత్సాహం చేసి గణేష్ ఘాట్కి బయలుదేరి వెళ్తాం.